నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రస్తుతం ఒకవైపు షర్మిల, మరోవైపు కవిత, అంటే పొలిటికల్ హై ఫ్యామిలీస్లో ఇప్పుడు ప్రధానంగా ఉన్నటువంటి చర్చ, అంటే చెల్లెళ్ళు తిరగబడుతున్నటువంటి సందర్భాలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఇప్పుడు అచ్చం ఇటువంటి ఘటన ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల సంచలనం రేపుతుంది. అది mudragada padmanabham మాజీ మంత్రి, ఆ కుటుంబంలో అన్నా చెల్లెళ్ల మధ్య ఆధిపత్య పోరు వాళ్ళ కుటుంబంలో కూడా మొదలైంది. ఇప్పుడు ముద్రగడకు పెద్ద ఎత్తున కూతురు కొడుకు మధ్య పంచాయతీ మొదలైంది. మరి అది ఆస్తి పంచాయతీయా, పవర్ పంచాయతీయా, ఏం పంచాయతీ తెలియదు, కానీ మొత్తానికి అయితే పంచాయతీ స్టార్ట్ అయింది. సో ఇప్పుడు mudragada padmanabham కుటుంబంలో కూడా మయో మరో వైఎస్ షర్మిల లాగా, మరో కల్వకుంట్ల కవిత లాగా ఆయన కుమార్తె క్రాంతి తయారయ్యారన్న కామెంట్ ప్రస్తుతం పొలిటికల్ సర్కిల్స్లో హల్చల్ చేస్తూ ఉన్నాయి. అంటే తన తండ్రి mudragada padmanabham క్యాన్సర్తో బాధపడుతున్నారని, ఆయనకు సరైనటువంటి వైద్యం అందించకుండా తన సోదరుడు ముద్రగడ గిరి ఆయనను బంధించారని, తండ్రిని బంధించారని క్రాంతి తీవ్ర స్థాయిలో ఆరోపణలు చేస్తూ ఉన్నారు. మరి తండ్రి ముద్రగడను ఎవరు కలవకుండా సోదరుడు గిరి నిర్బంధించారని, చికిత్సకు కూడా ఆటంకం కలిగిస్తున్నారని క్రాంతి చేస్తున్నటువంటి ఆరోపణలు కేవలం కిర్లంపూడికే పరిమితం కాలేదు, ఆంధ్రప్రదేశ్ స్టేట్ మొత్తం చర్చనీయాంశంగా మారుతుంది. ఎందుకంటే mudragada ఒక కాపు కమ్యూనిటీకి లీడ్ చేసినటువంటి గొప్ప నాయకుడు, కాపు ఉద్యమకారుడు, పెద్ద ఎత్తున ఫ్యాన్ ఫాలోయింగ్ స్టేట్ అంతా ఉంటుంది. అందుకని ఇప్పుడు ఆ వార్త పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారుతుంది. మరి ఇప్పుడు mudragada padmanabham ముఖ్యమంత్రి స్థాయి నేత కాదు, కేవలం మాజీ మంత్రి, కానీ కాపులకైతే ప్రతినిధిగా మొన్నటి వరకు పూర్తిగా పనిచేసినటువంటి వ్యక్తి. అందుకే అయితే ఆయనకు క్యాన్సర్ ఉందని కుమారుడు గిరి ఆయనకు చికిత్స చేయించకుండా అడ్డుపడుతున్నారని క్రాంతి అనడం ఇప్పుడు ఏపీలో ఒక హాట్ టాపిక్గా మారుతుంది. ఎందుకంటే ఇది కూడా ఆస్తులకు సంబంధించినటువంటి వివాదంగానే చూడాలని చాలామంది అభిప్రాయపడుతూ ఉన్నారు. సో ఇప్పుడు ముద్రగడకు ఏ పార్టీ లేదు కనుక కొంత రాజకీయ వారసత్వం కోసం మాత్రమైతే కాదు అని తెలుస్తుంది. ఇంత పెద్ద స్థాయిలో మరి విభేదాలు కూడా వచ్చే అవకాశం లేవు. అంతేకాకుండా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు క్రాంతి జనసేన పార్టీలో కూడా చేరిపోయినటువంటి సంఘటన ఉంది. మరి ఆనాడు తన తండ్రి mudragada padmanabham పైనే క్రాంతి విమర్శలు కూడా చేశారు. అలాంటి క్రాంతి ఇలా క్యాన్సర్ ఉందని ఆరోపణలు చేయడంతో ఒక్కసారిగా కాపు సామాజిక వర్గంలో కూడా కలకలం ఒక్కసారిగా రేగింది. అంటే ఎంత వైసీపీలో ఉన్నప్పటికీ mudragada పట్ల కాపు సామాజిక వర్గానికి ప్రత్యేక అభిమానం ఉంది. వారు ఓట్లు వేయకపోవచ్చు కానీ mudragada padmanabham నిలకడ లేని తనాన్ని కొంత ప్రశ్నించవచ్చు, కానీ ఎట్టి పరిస్థితుల్లో ఆయన నిజాయితీని అయితే మాత్రం శంకించరు. మరి ఆయన తన మాట నెగ్గించుకుంటే పదవిని తృణప్రాయంగా వదిలేసినటువంటి ఘటనలు కూడా గతంలో అనేక సార్లు చూసాం. అదే సమయంలో ఇటీవల ఆయన వరుసగా వైఎస్ జగన్తో జరిపినటువంటి సమావేశాలకు కూడా హాజరవుతూ ఉన్నారు. నిజంగా ముద్రగడ పద్మనాభానికి క్యాన్సర్ ఉంటే రాజకీయంగా యాక్టివ్గా ఉండేవారు కారన్న అభిప్రాయము వ్యక్తమవుతుంది. ఓవైపు క్యాన్సర్తో బాధపడుతూ ఉంటే, పోరాడుతూ ఉంటే, కానీ కేవలం mudragada padmanabham వెన్నుపోటు దినంలో పాల్గొనకపోవడం వల్లనే క్రాంతి ఆరోపణలు చేశారా లేదా నిజంగా ఆయన క్యాన్సర్తో బాధపడుతున్నారా అన్నది మాత్రం తెలియలేదు. మరి అది mudragada padmanabham బయటికి చెబితే కానీ నిజం మనకు వాస్తవం అర్థమయ్యే అవకాశం ఉంటుంది. లేకపోతే నిజంగా క్యాన్సర్తో పోరాడుతుంటే ఆయన ఆసుపత్రికి వెళ్ళి చికిత్స చేయించుకుంటున్నప్పుడు కూడా ఇది బయటపడేది. మరి ఆయనను అభిమానించే వారైతే మాత్రం ఈ వ్యాఖ్యలు ఈ విధంగా దానికి చెప్తున్నటువంటి పరిస్థితి. మరి అదే సమయంలో ఇవి కూడా అన్నా చెల్లెల మధ్య ఆస్తుల వివాదంలాగే కనిపిస్తోందని, కేవలం mudragada కుటుంబం ఆయన కుటుంబ సమస్యను కుమార్తె రోడ్డు మీదకి లాగుతున్నారని కూడా చాలామంది వాళ్ళ సన్నిహితులందరూ కూడా వ్యాఖ్యలు చేస్తున్నటువంటి పరిస్థితి. మొత్తం మీద mudragada క్యాన్సర్ ఉందా లేదా అని తెలుసుకోవడానికి ఆయన అభిమానులు సన్నిహితులు చేసే ప్రయత్నం మాత్రం ఇంకా ఒక కొలిక్కి రాలేదని తెలుస్తుంది. మరి నిజంగానే ఆయన క్యాన్సర్ సోకిందా లేదంటే ఎటు ఏం పరిస్థితి అనేది కూడా తెలియాలి. కానీ ప్రోస్టేట్ క్యాన్సర్తో mudragada బాధపడుతున్నారని సన్నిహితులు అయితే కొందరు చెప్తున్నారు. స్నేహితులు కూడా ఆయన దూరంగా ఉండటం ఇప్పుడు కొంత చర్చనీయాంశంగా మారుతుంది. మొత్తం మీద ఇప్పుడు అన్నా చెల్లెళ్ళ బంధం అక్కడ వివాదంగా మారుతోంది. అన్నా చెల్లెళ్ళు ఒకరిపై ఒకరు ఆరోపణలు చేసుకోవటం, అది ముఖ్యంగా mudragada కు ఆరోగ్యం బాగాలేకపోయినా తన అన్న సోదరుడు తండ్రి చికిత్స చేయించకుండా ఆపుతున్నారని చెప్పడం అయితే మాత్రం తీవ్ర స్థాయిలో వివాదానికి దారితీస్తుంది. సో ఇప్పుడు నిజంగానే mudragada కు ఆయన కొంత ఆరోగ్యం బాగాలేకుండా నిజంగానే క్యాన్సర్తో పోరాడుతున్నారా? మీ అభిప్రాయాల కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. లేకుంటే ఇంకేమన్నా ఆస్తి పంచాయతీ కూడా మీ అభిప్రాయాలు నాకు కామెంట్స్ రూపంలో చెప్పండి. For more videos please watch hashtag.